మనం ఏం చేయగలం?
అమ్మా, అక్కయ్య కోసం నాని స్వయంగా వెళ్ళారమ్మా. అక్కయ్య తప్పకుండా వస్తుంది. నా మాట విని మందు తీసుకోమ్మా.
ఇక లాభం లేదు. ఆ అమ్మాయి రావాల్సిందే. ఆవిడ రాకుండా మనం ఏం చేసినా ప్రయోజనం లేదు.
మావయ్య.
డాక్టర్ గారు, ఏమండి, ఎలా ఉంది? ప్రమాదం లేదు కదా?
ఆ అమ్మాయి వచ్చే వరకు ఏమీ చెప్పలేవు.
పార్వతి వస్తుందండి, ఈలోగా మీ ప్రయత్నాలు మీరు కానివ్వండి.
నేనేం చేసేది? ఆ అమ్మాయిని చూసే వరకు ఈవిడ మందు కూడా పుచ్చుకునేటట్లేదు.
అలాగా?
అమ్మ రావడం లేదు కదా తాతయ్య.
అలా చెప్తేనే కానీ అమ్మమ్మ బ్రతకదు బాబు. అమ్మా జానకమ్మ, ఇలా చూడమ్మా. నేనమ్మా విశ్వనాథాన్ని వచ్చాను. ఒక్కసారి చూడమ్మా. ఇడుగు నీ మనవడు పార్వతి కొడుకు కూడా వచ్చాడమ్మా.
అమ్మమ్మ, అమ్మమ్మ,
బాబు, అమ్మ రాలేదా?
బాబు నేను ముందుగా వచ్చేసాం.
అమ్మ వెనకాల వస్తుంది.
వస్తుందా?
తప్పకుండా వస్తుందమ్మా.
అమ్మాయి వచ్చేసరికి మిమ్మల్ని ఈ స్థితిలోనా మేము చూపించేది? మీరు ఇలానే ఉంటే ఆవిడ మనసు ఎంత బాధపడుతుందో మీరు ఊహించారా? ముందు తీసుకోండి.
నాకే మందులు అక్కర్లే. నా పార్వతిని ఒక్కసారి చూపించండి. ఆ తర్వాత నేను ఏమైపోయినా పర్వాలేదు.
అంతవరకైనా మిమ్మల్ని కాపాడాలి కదా, అందుకు మీరు మందు పుచ్చుకునే తీరాలి.
అలాగే, నా బిడ్డను చూడటం కోసం మీరేం చెప్పినా చేస్తాను.
అమ్మాయి, మంది బొమ్మ.
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు వస్తున్నారమ్మా.
అమ్మా, పార్వతి, అమ్మా.
బాబు,
తాతయ్య నాన్న?
ఆ గదిలో ఉన్నారు నాన్న.
నాన్న, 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 ఇంతకాలం నా కళ్ళెదుటే ఉండి నన్ను ఎంతకాలంలో ఉంచటానికి నేనేం తప్పు చేశాను నాన్న?
తప్పు చేసింది నేను నాయన. పుట్టినప్పటి నుంచి నీకు అన్యాయమే చేశాను. ఎవరికో ఇచ్చిన మాట కోసం నిన్ను నా కన్న కొడుకుగా చెప్పుకోలేక నాకు నేను ఆత్మద్రోహం చేసుకున్నాను నాయన. మన్నించు
నాన్న.
ఏమండి ఏమండి, నన్ను క్షమించండి. అవివేకంతో నేను మీకు చేసిన అపచారం మన్నించండి.
నిన్న దేవుడే క్షమించాలి.
నాన్న, మనిషిని మనిషి క్షమించకపోతే ఆ దేవుడు కూడా క్షమించడు నాన్న. అమ్మను క్షమించండి నాన్న.
అమ్మా, ఇంకేముంది, పోలీసులు వచ్చేసారు, పోలీసులు.
నీ అంతు తేలుస్తాను. అమ్మా, బయటికి వెళ్తావు కదా? మామా, మనోహర్, ఏమిటిదంతా? ఏమీ లేదు రాడి, డబ్బు పిశాచులను అంతం చేసి భూభారం తగ్గించడానికి కంకణం కట్టుకున్నాను. ఇదిగో భూభారం నెంబర్ వన్, నెంబర్ టూ.
ఇంకేముంది అల్లుడు, డబ్బు లేదు, పిశాచం లేదు, ఆరిపోయాను, పూర్తిగా ఆరిపోయాను.
నిన్ను నమ్మడానికి వీల్లేదు అమ్మా.
ఆ డబ్బు తెచ్చిన అనర్థాలతో నాకు పూర్తిగా బుద్ధి వచ్చింది బాబు.
ఆహా మమ్మీ, మామా, మీరేనా ఈ మాటలు అంటుంది? ఓహో, ఇక మన దేశం బాగుపడిపోయినట్టే.
అప్పుడేమైంది, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ బుద్ధి వచ్చినప్పుడు కదట్రా ఈ దేశం బాగుపడేది.
ఏమో బాబు, నాకు ఇంకేం అక్కర్లేదు. మీ అన్నదమ్ములిద్దరు నా ఈ దేవుడి ముందు చల్లగా ఉంటే నాకంతే చాలు.
ఏమిటి శంకరం నా అన్నగారా?
అవును బాబు, శంకరం మీ అన్నయ్య.
బ్రదర్, అన్నగారిని తెలియక నీ ముందే ఈ డబ్బు గలాట చేసినందుకు ఎక్స్క్యూజ్ చెయ్యి.
ఇందులో డబ్బు తప్పేమి లేదు, తప్పంతా మనిషిది. మనిషే డబ్బును సంపాదిస్తాడు. ఆ అహంలో కళ్ళు మూసుకుపోయి మానవత్వాన్ని మరిచిపోతాడు. అదే ఇన్ని అనర్థాలకు దారితీస్తుంది.
నిజమే బాబు, నిజమే. అందుకు నేనే నిదర్శనం. డబ్బు పిచ్చలో పడి నేను మీకే కాదు, దేశానికి కూడా ద్రోహం చేశాను. అందుకు తగిన శిక్ష నేను అనుభవించి తీరాల్సిందే. అప్పుడే నాకు మనశ్శాంతి ఉంటుంది.
పట్టాభి, బాధపడకు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు.
మామగారు, మీరేం భయపడక్కర్లేదు. ప్రభుత్వానికి మీరు చెల్లించవలసిన బాకీ నేను చెల్లిస్తాను.
చాలా సంతోషం అల్లుడు గారు. అమ్మా పార్వతి, నిన్ను నీ భర్తను ఎంత అవమానపరిచి దూరం చేసినా చివరకు మీరే నా ఇల్లు నిలబెట్టారు. మీ మేలు మర్చిపోలేనమ్మా.